అందరూ ఎలా ఉన్నారు? ఒక్క నిమిషం వస్తాను. హ్మ్. హాయ్ రాము. వచ్చేసా. ఇంకేటి సంగతులు రాము? అయ్యో! లత. హాయ్ లత.
ఎక్కడికి వెళ్తారు మేడం అడుగుతున్నారు. ఈ గణబాబు గారి ప్రెస్ మీట్ ఉంది, అక్కడికి వెళ్ళాలి. టైం ఉంది, చాలా టైం ఉంది, కంగారు లేదు. హాయ్ లత, ఏం చేస్తున్నావు? ఫుల్ బిజీగా ఉన్నారు. ఎక్కడ బిజీగా ఉన్నానో ఉదయం తెలుసు కదా నీకు, ఈరోజు శివాలయానికి కంపల్సరీ వెళ్తానని సంగతి. అది వచ్చాను, కాకపోతే మళ్ళా కన్నబాబు గారు ప్రెస్ మీట్ ఉందన్నారు. ప్రెస్ మీట్ ఉంది, అది దానికి వెళ్ళాలి. ఫోన్ చేస్తాను అంటే చేస్తాను చేస్తాను. అగా అతను వస్తే ఫోన్ చేస్తాను. అది ఫోన్లో ఉన్నది, నా దగ్గర ఫోన్ లేదు. ఏంటి లత, ఏడు సంగతి? ఇదే లేవా ప్రోగ్రామ్స్ లేవా? లత చెప్పు లత, ఏం చేస్తున్నావు? గుడికాటికి వెళ్ళలేదా? హలో అండి, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి చాలా చక్కగా జరుపుకోండి. చాలా స్పెషల్ రోజు కదా మహాశివరాత్రి అంటే ఏంటో తెలుసా మీకు? జాగారం ఎందుకు చెయ్యాలో తెలిస్తే చెప్పండి ప్లీజ్. నాకు తెలియకపోతే నేను చెప్తాను. చెప్పానా? సరే, జాగారం ఎందుకు చేస్తారంటే, చేస్తున్నా భోజనం చేస్తున్నావా? చెయ్యి చెయ్యి చెయ్యి. చెప్పండి. ఓకే ఓకే. ఫస్ట్ పరమేశ్వరుడు శివలింగం ఆవిర్భవించిన రోజు ఈరోజే. బ్రహ్మ విష్ణుమూర్తి వాదనకు దిగారంట. కథలా చెప్తాను. బ్రహ్మ విష్ణుమూర్తి వాదనకు దిగారంట. దిగేటప్పుడు ఆ చాలా ఘోరంగా వాదన అవుతుందంట. అలాంటప్పుడు పరమశివుడు ఒక అగ్ని లింగంగా ఏర్పడి ఆ ఇద్దరికి మధ్యలోని నిలబడిపోయారంట. నిలబడి పరమశివుడు అన్నారంట, మీరు ఈ లింగం చివరి ఎక్కడుందో కనిపెట్టండి అని చెప్పి చెప్పారంట. అప్పుడు పరమశివుడు లింగంగా ఏర్పడి అయితే విష్ణుమూర్తి భూమిలోకి వెళ్ళారంట, బ్రహ్మదేవుడు ఆకాశంలోకి వెళ్ళారంట. ఎంత వెళ్ళినా వారి వాహనాల ద్వారా కనిపెట్టలేకపోయారట. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, పరమేశ్వర నన్ను క్షమించండి, నేను కనిపెట్టలేకపోయాను అని చెప్పారట. బ్రహ్మదేవుడు వచ్చి నేను కనిపెట్టానని చెప్పారంట. అప్పుడు వెంటనే శివుడికి కోపం వచ్చి బ్రహ్మదేవుని శపించారంట. నీకు పూజలు అందుకోరు, నువ్వు అబద్ధాలు ఆడావని చెప్పి, అందుకే బ్రహ్మదేవుడికి గుడి ఉండదు శపించారట. నీకు పూజలు జరగకూడదు, గుళ్ళు కట్టకూడదు, నిన్ను ఎవరు పూజించకూడదని, అసత్యం వాడిన వాళ్ళకి పూజలు జరగకూడదు అని చెప్పేసి ఆయన శపించారంట. అక్కడ అలా జరిగింది. అలాగా పరమేశ్వరుడి లింగము అప్పుడే వాత దిగినప్పుడే ఆవిర్భవించింది అన్నమాట. తర్వాత పార్వతీ పరమేశ్వరుడి పెళ్లి కూడా ఈ రోజే జరిగింది. పార్వతీ పరమేశ్వరుడి వివాహం కూడా శివరాత్రి రోజే జరిగింది. ఇంకొకటి ఏకాదశి, మనం తీసే ఏకాదశి. ఏకాదశి ఎందుకు చేస్తారు? పిచ్చిక సౌండ్ బాగుందా? బయట తలుపులు తీసి ఉన్నాయి, పిచ్చిక సౌండ్లు అరుస్తున్నాయి జాన్ చెట్టు మీద కదా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా ఉంది అది. అయితే పాలసముద్రం చిలికినప్పుడు మనకు తెలుసు ఆలాహలం వచ్చింది. ముందు వచ్చినప్పుడు పరమశివుడు అది అందరినీ దహించుతుంటే అతను వచ్చి తాగేశారు, పరమశివుడు వచ్చి తాగేశారు. తాగేసిన తర్వాత గొంతులోకి వెళ్ళింది, కడుపులోకి వెళ్ళకుండా పార్వతీదేవి శివుడి పీక పట్టుకుంది. పట్టుకొని అక్కడ ఆపేసిందంట. అప్పుడు పరమశివుడికి అది అంత వేడిగా ఉండే ఆలాహలము నోట్లోకి వెళ్ళేసరికి ఆ ఒక్కసారి అతనికి ఆ వేడి వచ్చి మగతలోకి వెళ్ళిపోతున్నారట. మగతలోకి వెళ్ళకూడదు పరమశివుడు. అప్పుడు ఆ అందరూ దేవతలు ఋషులు అందరూ కలిపి శివుడికి ఆ అతను తిరగేసి ఉంచడం కోసము ఈ శివరాత్రి రోజు నైట్ అంతా ఉప ఇది జాగారాలు చేసి ఆయన భజనలు చేసి ఆయన్ని వెలుగుగా ఉంచారట. ఉంచి ఆయనకి విముక్తి కలిగించారట, వేడి తగ్గించారట. అందుకు ఈరోజు జాగారం అందుకే చేస్తారట. అది కథ, అదే స్టోరీ. శరీరం అంతా సూపర్ అంటది. పిచ్చికి సౌండ్ బాగుంది. భోజనం చేస్తున్నాను.
హాయ్ అండి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. వైజాగ్లో టాప్ లెవెల్లోని జరుగుతుంది శివరాత్రి తెలుసు మనకి. సుబ్బరామరెడ్డి గారు కోటి లింగాలతో అభిషేకం చేస్తారు బీచ్లో. బీచ్లోకి బాగుంటుంది. బీచ్లోకి వెళ్తే అందరూ వెళ్తారు, చాలామంది వెళ్తారు. హలో అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఏం తింటున్నా పెట్టగా? ఇంకా ఈవినింగ్ ఒక స్పెషల్ టెంపుల్ చూపిస్తాను. భోజనం చేయలేదు, ఉపవాసం. హలో అండి, హాయ్. లైన్లో ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. హలో అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అంటే ఈరోజు చెర్రీకి సింహాచలంలో ప్రోగ్రాం నిజమా? సూపర్. అయితే వెళ్తున్నారా? ఎన్ని గంటల ప్రోగ్రాం చెప్పు. హలో అండి. కూచిపూడి.
చాలా మంచి ప్రోగ్రాం. కూచిపూడి భరతనాట్యం వచ్చిన వాళ్ళు ఎవరైనా లైన్లో ఉన్నారా? ఆరకి ఓకే, చూస్తాను, రావడానికి చూద్దాం, వెళ్ళడానికి ఇబ్బంది. ఆరకంటే ముందే వెళ్ళాలి కదా. హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. హ్యాపీ శివరాత్రి అందరికీ, మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. శివరాత్రి కోసం చెప్పే స్టోరీ అంతా చూసారు కదా. చక్కగా బీచ్కి వెళ్ళండి. సుబ్బరామరెడ్డి గారి పూజ ఉంటుంది అక్కడ, ఆ కోటి లింగాలతో అభిషేకం ఉంటుంది, దర్శనం చేసుకోండి. నేను చెప్పే ఆలయాలకి ఎంతమంది వెళ్ళారో కామెంట్స్లో పెట్టండి కంపల్సరీ. ఈ పెట్టండి కామెంట్స్లోని ఎంతమంది వెళ్ళారో. శివాలయాలు చెప్పాను కదా, విజయనగరం సాలూరు, సాలూరు దగ్గర శివపురం దగ్గర ఉంది శివాలయం. తర్వాత విజయనగరం దగ్గర కూడా ఆలయం ఉంది. మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ, లైన్లో ఉన్న అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. హలో, చక్కగా బీచ్కి వెళ్ళండి ఈవినింగ్, రేపు మార్నింగ్ కదా స్నానానికి వెళ్తారు, బీచ్ స్నానాలకు వెళ్తారు, కొంత వేల మంది వెళ్తారు. బీచ్ అంతా కరువు వాళ్ళు ఏర్పాట్లు చేశారు. అంతే కదా, నేవీది ఒకటి ఉంది కదా, మిలాన్ ఒకటి ఉంది, దానికోసం కూడా చాలా ఏర్పాట్లు జరిగాయి. దానికోసం కూడా నేను మీకు చెప్తాను. ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యాయి ప్రజెంట్. ఈరోజు రేపు ఎల్లుండి కూడా మనకి బీచ్లో ఏముండదు నాకు తెలిసి. నేవీ జాకెట్లా కానీ, తర్వాత నేవల్ జాకెట్లే కానీ పోర్టులో కానీ ఉంటాయి. ఆల్రెడీ షిప్పులు అన్నీ ఒడ్డుకి మనకి వచ్చినట్టే. పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖున మార్చి ఫస్ట్ ఉంటుంది, అన్ని దేశాల మార్చి ఫస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరు చక్కటి రోజు మిస్ అవ్వకండి. వైజాగ్లో టాప్ ప్రోగ్రామ్స్ ముందుగానే వెళ్ళాలి అక్కడికి.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి, మాకు సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. లైన్లో ఉన్న అందరికీ చెప్తున్నాను. లత, భోజనం ఏం తింటున్నావు? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. హలో, మెసేజ్ డిలే అయింది. ఉదయం గుడిలో చూసారా? ఎక్కడ? శివాలయమా? ఎక్కడ శివాలయం చెప్పండి, ఎక్కడ శివాలయం? మీది ఎక్కడ ఉండేది? శ్రీవాడు ఉడా కాలనీ, చిన్నముస చిన్నముస ఉడా కాలనీయా? ఎందుకే పేరేంటి? నేమేటో అర్థం కావట్లేదు. మీ నేము? లక్కీయా? చూసారా? తెల్లాపారా?
చక్రం. ఓ సూపర్ ఉంది పేరు, కొంచెం వెరైటీగా ఉంది. మీరు ఉండేది ఎక్కడ చక్రం గారు? మీరు ఉండేది ఎక్కడ? హలో హాయ్ అందరికీ హ్యాపీ శివరాత్రి. హలో చక్రం గారు. ఈరోజు టెంపుల్స్కి వెళ్ళడం చాలా టైర్డ్ అయిపోయాను. ఎండ ఎండ. చక్రం గారు లైన్లో ఉన్నారు, వెళ్ళిపోయారా? హాయ్ అండి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. చక్కగా పరమేశ్వరుని దర్శనం చేసుకొని అభిషేకాల్లో పాల్గొనండి. రాత్రికి ప్రతి టెంపుల్లో కూడా, ఏ టెంపుల్ అయినా సరే టెంపుల్లో రుద్రాక్ష హోమం ఉంటుందండి నైటు, చాలా బాగుంటుంది.
దానికి అటెండ్ అవ్వండి. బాయ్ మేడం, వర్క్ ఉంది. ఓకే. నీకు కూడా ఇంతమే ఫోన్ చేయడం అవదండి, ఎందుకంటే అతను వచ్చేసరికి ఫోర్ అవుతుంది. నేను ఆల్రెడీ గణబాబు గారి ప్రెస్ మీట్కి త్రీ థర్టీకి ఇక్కడ బయలుదేరిపోతాను. ఇక్కడ నుంచి మాకు అక్కడికి జర్నీ బండి మీదనే half an hour. Press meet చూసుకుని మళ్ళీ రిటర్న్ వచ్చాకే మాట్లాడతాను. మన రిటర్న్ వచ్చేసరికి ఏ టైం అవుతుందో చూడాలి. మీటింగ్కి వెళ్ళి నేనే ఫోన్ చేస్తాను. హాయ్ అండి, వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. ప్లీజ్ మహాశివరాత్రి శుభాకాంక్షలు. వచ్చేయండి లైన్లోకి. అందరికీ ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి, సపోర్ట్ ఇవ్వండి. హలో. ప్లీజ్ లైన్లోకి వచ్చేయండి. Hi, how are you?
ఓకేనండి, బాయ్ అండి. అందరికీ ధన్యవాదాలు. Thank you very much. Live ఆపేస్తాను. బాయ్ బాయ్ అందరికీ. ఆపేస్తానంటే వస్తున్నారు.